69వ సర్గము. జనకునిఆహ్వానముమేరకు దశరథ మహారాజు సపరివారముగా మిథిలానగరమునకు చేరుట. ఆ రాత్రి గడచిన పిమ్మట ప్రభాతవేళ దశరథ మహారాజు గురువులతో బంధువులతో గూడినవాడై హర్షోల్లాసములను ప్రకటించుచు సుమంత్రునితో ఇట్లనెను. కోశాధికారులు అందరును సమృద్ధిగా ధనమును దీసికొని వివిధములగు రత్నములను బంగారు ఆభరణములు మొదలగు పెండ్లి వేడుకలకు కావలసిన సమస్త వస్తువులను సమకూర్చుకుని సర్వసన్నద్ధులై ముందుగా వెళ్లవలెను. పల్లకీలు మొదలగు వివిధములగు వాహనములతో గూడి చతురంగ బలములు వేగముగా ముందునకు సాగిపోవలెను. ఇది రాజాజ్ఞ. వశిష్ఠ మహర్షియు వామదేవుడును జాబాలియు కాశ్యపుడును చిరంజీవి అయిన మార్కండేయ మహర్షియు కాత్యాయనుడును అట్లే ఈ బ్రాహ్మణోత్తములను తగు విధముగా ముందు భాగమున సాగిపోవుచుందురుగాక. ఏమాత్రమును జాగుచేయక నారదమును సిద్ధపరచుము. జనకుని దూతలు తొందర పెట్టుచున్నారు. దశరథ మహారాజు ఋషులుమున్నగు వారితో గూడి ప్రయాణము చేయుచుండగా చతురంగ బలములు రాజాజ్ఞను అనుసరించి ఆయన వెంట నడిచెను. దశరథుడు తన వారితో గూడి 4 దినములు ప్రయాణము చేసి మిథిలానగరమునకు చేరెను. సద్గుణ సంపన్నుడైన జనక మహారాజు దశరథుని ఆగమన వార్తను విని ఎదురేగి వారికి అతిథి సత్కారములను నెరపెను. దశరథుడు సపరివారముగా విచ్చేసినందులకు జనకుడు మిక్కిలి సంతుష్టుడై వృద్ధుడైన ఆ మహారాజును సమీపించి త్వరలో వివాహ శుభకార్యక్రమములు జరుగునని భావించి తన హర్షమును ప్రకటించెను. పిమ్మట జనక మహారాజు దశరథ మహారాజును ఉద్దేశించి సంతోషముతో ఇట్లనెను. రఘువంశజుడవైన ఓ దశరథ మహారాజా, మీకు స్వాగతము. మీరు ఇచ్చటికి విచ్చేయుట మా అదృష్ట ఫలము. మీ కుమారులిరువురును తమ మహాపరాక్రమమును ప్రకటించి పొందిన ప్రీతిని మీరును అనుభవింపగలరు. దేవతలతో గూడి వచ్చిన ఇంద్రుని వలె సమస్త బ్రాహ్మణోత్తములతో గూడి పూజ్యుడు మహాతేజస్వియు అయిన వశిష్ఠ మహర్షి ఇచటికి విచ్చేయుట మా భాగ్యము. కన్యాదానమునకు ప్రతిబంధకములైన విఘ్నములన్నీయును మా భాగ్యవశమున తొలగిపోయినవి. పరాక్రమవంతులలో శ్రేష్ఠులను మహానుభావులను అయిన రఘువంశము వారితో బంధుత్వము ఏర్పడుట వలన మా వంశమే పునీతమైనది, దాని ప్రతిష్ఠ ఇనుమడించినది. ఓ నరవర మహారాజా, రేపు ప్రభాత సమయమున దీక్షతో కొనసాగుచున్న నాయజ్ఞము ముగిసిన పిమ్మట ఋషులు సమ్మతించిన విధముగా వివాహము జరిపింతము. ఋషుల సమక్షమున జనకుడు పలికిన వచనములను విని వాక్చతురుడైన దశరథుడు మిథిలాధిపతితో ఇట్లునుడివెను. ధర్మజ్ఞుడవైన ఓ జనకరాజా, దానమును స్వీకరించుట దాత నిర్ణయముపై ఆధారపడియుండును. ఆదిన్ శ్రీసతి కొప్పుపై నూత్న మర్యాదన్ జందుకరంబు క్రిందగుటమీదే నాకరంబుంట మేల్గాదే. ఆ లక్ష్మీనాథుని శ్రీ మహావిష్ణువు యొక్క చేయి క్రిందనుండుట నా మహాదాతయైన బలిచక్రవర్తి చేయిపైన ఉండుట గొప్ప విషయముగదా. అనగా దానము పుచ్చుకును వారికంటెను దానము చేయువారిదే దాతదే పైచేయి.
అని నేను వినియుంటిని. కావున మీరు సూచించినట్లే కావింతము. సత్యవచనుడైన దశరథుడు ధర్మయుక్తములను యశస్కరములను అయిన వచనములను పలుకగా విని ఆయన వినయమునకు ఆ మిథిలాధిపతి మిక్కిలి అబ్బురపడెను. అంతటా ఆ మునీశ్వరులందరూ పరస్పరము కలుసుకుని నందులకు పరమసంతుష్టులై ఆ రాత్రియంతయును హాయిగా గడపిరి. పిమ్మట మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణునితో గూడి విశ్వామిత్రుని వెంట తమ తండ్రియగు దశరథుని కడకు వెళ్ళెను. వారు ఇరువురును తండ్రికి పాదాభివందనమోనర్చిరి. దశరథుడు తన ఇద్దరు కుమారులను జూచి మిక్కిలి మురిసిపోయెను. అతడు జనకుని అతిథి సత్కారములకు పరమప్రీతుడై ఆ రాత్రి గడిపెను. మహాతేజస్వియు బాగుగా ధర్మరహస్యములను ఎరిగిన వాడును అయిన జనక మహారాజు మిగిలిన యజ్ఞకార్యములను ముగించుకుని పిమ్మట ఇరువురు కుమార్తెలకు సీతాదేవికి ఊర్మిళకు సంబంధించిన అంకురార్పణము మొదలగు శుభకర్మలను ఆచరించెను. ఆ రాత్రి హాయిగా గడిపెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 69వ సర్గము సమాప్తము.